హలో అండి, welcome to Telugu Info Desk. ఒక గుడ్ న్యూస్ వచ్చేసిందండి. ఏపీలో నిరుద్యోగ భృతి ఎప్పుడు మొదలవుతుంది అని చాలామంది ఎదురుచూస్తున్నారు. ఇది ఇప్పుడు నిరుద్యోగ యువతలో హాట్ టాపిక్ అయింది. టీడీపీ ఎన్నికల సమయంలో హామీగా ప్రకటించిన నిరుద్యోగ భృతి పథకం గురించి తాజాగా గిద్దలూరు tdp MLA Ashok Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల సమయంలో టీడీపీ కూటమి ఇచ్చిన సూపర్ 6 హామీలలో ఇది ఒకటి. యువత కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఈ పథకం కింద ప్రతి నెల 3000 ఇవ్వబోతున్నట్లు టీడీపీ హామీ ఇచ్చింది. 20 లక్షల ఉద్యోగాల కల్పనతో పాటు తాత్కాలికంగా ఉపాధి లేని వారికి ఆర్థిక భద్రత కల్పించడమే ఈ పథక లక్ష్యం. ఇప్పుడు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి చేసిన ప్రకటన మరింత స్పష్టత ఇచ్చింది. 2025 చివరి నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుందని ఆయన ప్రకటించారు. ఓ సమావేశంలో మాట్లాడుతూ, డిగ్రీ పూర్తి చేసిన తర్వాత 2 సంవత్సరాల్లో ఉద్యోగం రాకపోతే అటువంటి యువతకు నిరుద్యోగ భృతి వర్తిస్తుందని ఆయన తెలిపారు. ఇదే అంశంపై మంత్రి నారా లోకేష్ కూడా ఇప్పటికే స్పందించారు. జూన్ నెలలో మచిలీపట్నం కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ ఏడాదిలోనే నిరుద్యోగ భృతి పథకం ప్రారంభమవుతుందని స్పష్టం చేశారు. ఇవన్నీ చూస్తే ఇప్పటికైనా నిరుద్యోగ యువతకు ఆశ చిగిరిస్తోంది. ఈ పథకం అమలైతే వేలాది మంది యువతకు తాత్కాలికంగా ఆర్థిక ఉపశమనంతో పాటు ఉద్యోగాలు రాకముందే కొంత స్థిరత లభిస్తుంది. ఇదే సమయంలో సూపర్ 6 హామీలను టీడీపీ కూటమి ప్రభుత్వం ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వస్తోంది. ఇప్పటికే పింఛన్ల పెంపు, తల్లికి వందనం పథకం, ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం అమలయ్యాయి. ఆగస్టు 2న అన్నదాత సుఖీభవ నిధులు విడుదల కానున్నాయి. ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభం కానుంది. ఈ క్రమంలో నిరుద్యోగ భృతి కూడా ఆ లైన్లోనే త్వరలో అమలవుతుంది అనడంలో ఎలాంటి సందేహమూ లేదు. మొత్తానికి ఇది అంటే అప్డేట్. మరికొన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.